Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో ఫ్యామిలీ బ్లూమ్ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా ఏసీపీ చల్లా ప్రతాప్ గోదావరిఖనిలోని స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలో స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఫ్యామిలీ బ్లూమ్స్ అనే అంశంపై అంగరంగ వైభవంగా పాఠశాల విద్యార్థులతో వారి తల్లిదండ్రుల పాద పూజ కార్యక్రమాన్ని జరిపి తల్లిదండ్రుల ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏసీపీ చల్ల ప్రతాప్, చల్ల ప్రవీణ్, కొండపర్తి సంజీవులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఫ్యామిలీ బ్లూమ్ అనే కార్యక్రమం భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా శ్రీ చైతన్య యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, తద్వారా కుటుంబంలోని నైతిక విలువలు, అనుబంధాలను దృఢపరచడానికి అవకాశం ఉంటుందన్నారు. ఈ విధంగా విద్యార్థులకు చిన్నతనం నుండి నైతిక విలువలను నేర్పడం ద్వారా మంచి సామాజిక పరిణితి కలిగి ఉండి చక్కటి భవిష్యత్తు ఏర్పాటవుతుందని కొనియాడారు. అంతేకాకుండా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో అటు విద్యను అందించడంతో పాటుగా ఇటు నైతిక మానవ విలువలను విద్యార్థులలో అలవర్చడం శ్రీ చైతన్య పాఠశాల ప్రధాన ఉద్దేశమని అన్నారు. ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థులు తల్లిదండ్రులకి మధ్య ప్రేమానురాగాలు, ఆప్యాయతలను చోటు చేస్తాయని, వారిలో నైతిక విలువలు పెంపొందడానికి దోహదపడతాయన్నారు. తదనంతరం విద్యార్థులు తమ తమ తల్లిదండ్రులకు పాదపూజ చేసి వారి ఆశీర్వాదం తీసుకొని వారికి బహుమతులు ప్రదానం చేసి తల్లిదండ్రుల ప్రాధాన్యతని ఉపన్యాసాలు, పాటల రూపంలో తమ ప్రేమని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం అరవింద్ రెడ్డి, కోఆర్డినేటర్ నాగరాజు, పాఠశాల డీన్ శ్యామ్ సుందర్, సి బ్యాచ్ ఇన్ఛార్జ్ కిరణ్, ఇన్ఛార్జీలు స్రవంతి, తస్లీం, వీరితో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చదవాలనేది ఒక నాకు డ్రీమ్ ఉండేది చిన్నప్పుడు, కానీ నాకు అది నెరవేరలే. నా పిల్లల్ని ఇందులో చదివిస్తున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ప్లస్ ఇంకోటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, చదవాలనేది ఒక నాకు డ్రీమ్ ఉండేది చిన్నప్పుడు, కానీ నాకు అది నెరవేరలే. నా పిల్లల్ని ఇందులో చదివిస్తున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ప్లస్ ఇంకోటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన జనరేషన్ను కంప్యూటర్ యుగానికి పోతున్న కొందికి పేరెంట్స్కి పిల్లలకి బాండింగ్ అనేది కొంచెం దూరం అవుతూ ఉంది. లవ్ అండ్ ఎఫెక్షన్ ఇవన్నీ కూడా దూరం అవుతున్న సమయంలో మన శ్రీ చైతన్య స్కూలు కొన్ని మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది. పేరెంట్స్కి, పిల్లలకి, బయట ఉన్న పెద్దలకు కానీ ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎలా ఉండాలి. చదువు ఒకటే కాదు కదా ఇంపార్టెంట్, దాంతోపాటుగా మనం పర్సనల్ డెవలప్మెంట్ కానీ, వేరే వాళ్ళకి give respect and take respect ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి నేర్చుకుంటాం అంటే తల్లిదండ్రుల నుంచి అండ్ టీచర్స్ నుంచి. పిల్లల్ని ఇంట్లో ఉన్నంతసేపే తల్లిదండ్రులు చూస్తాం. మ్యాక్సిమం ఎంత ఒక 10 అవర్స్ తల్లిదండ్రులతో ఉంటే మోర్ దాన్ 10 అవర్స్ టీచర్స్తోనే ఉంటారు పిల్లలు. నేను 10th class pass అయినప్పుడు నా తల్లిదండ్రులు కంటే ఎక్కువ సంతోషపడేది ఎవరంటే టీచర్స్. ఆ సారు ఫోన్ చేసి, కృష్ణమూర్తి మీ తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారో నాకు తెలియదు, కానీ దానికంటే డబల్ రెట్లు సంతోషించేది ఫస్ట్ మేము. నా పిల్లల కంటే, నా సొంత పిల్లల కంటే కూడా నేను చదువు చెప్పిన పిల్లలు పాస్ అయితే అంత సంతోషం వస్తుంది అనేసి నాకు మా కామేశ్వరరావు సార్ అని తెలుగు టీచర్ చెప్పేవాడు. ఇప్పుడు కూడా ఆ సార్ నా కాంటాక్ట్లోనే ఉన్నారు. అంటే తల్లిదండ్రుల కంటే గొప్ప వాళ్ళు గురువులే. తల్లిదండ్రులు ఒక జన్మనిచ్చేసి పంపితే ఈ సమాజంలో ఆ పిల్లవాడు ఎలా ఎదగాలి, ఎలా సమాజానికి ఉపయోగపడాలని ప్రతిదీ కూడా తీర్చిదిద్దేది గురువులు. మన శ్రీ చైతన్యలో చదువుతో పాటుగా తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలి, సమాజంలో ఎలా మెలగాలి, ఎలా ఎదగాలి, ఎదట వాళ్ళని ఎలా గౌరవించాలి అనేది కూడా నేర్పిస్తున్నందుకు నేను గర్వంగా, యాజ్ ఏ పేరెంట్గా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలా ప్రోగ్రామ్స్, యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ అని పేరెంట్స్కి పిల్లలకి కూడా స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నారంటే అది చాలా మంచి విషయం. పేరెంట్స్ కూడా, ఎందుకంటే పిల్లలకి, పేరెంట్స్కి, టీచర్స్కి వీళ్ళందరూ కూడా ఒక ట్రయాంగిల్ టైపు కమ్యూనికేషన్ ఉంటూ, ఎలాంటి పిల్లలు తప్పుదోవ పట్టకుండా, ఇప్పుడు పిల్లలు ఇక్కడ స్కూల్లో ఉన్నప్పుడు మా టీచర్స్ ఏదో నేర్పుతారు, ఇలా ఉండాలి బాబు, ఇలా బయట అని చెప్పినా కానీ ఆ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అది మళ్ళీ తల్లిదండ్రుల నుంచి కూడా సేమ్ రావాలి. అప్పుడు మాత్రమే పిల్లోడు అవును మా సార్ చెప్పింది కరెక్టే, ఇలా ఉండాలి, మా మమ్మీ డాడీలు కూడా చెప్పారు కాబట్టి ఇలా తప్పుడు అడుగులు వేయకూడదు అనేది టీచర్స్ నుంచి వస్తుంది, తర్వాత అటు పేరెంట్స్ నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఒక పిల్లవాడు చాలా చక్కగా ఈ సమాజంలో విలువ గల వ్యక్తిగా ప్లస్ ఉన్న స్థాయికి వెళ్తాడు. ఈ వేదిక మీద ఉన్న డీన్ సార్కి, ప్రిన్సిపాల్ సార్కి, వైస్ ప్రిన్సిపాల్ మేడంకి, మేడం గారికి, సార్లకు కూడా అందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే నా చిన్నప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు చూసిన ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ శ్రీ చైతన్యంలో చూస్తున్నా. ఎందుకంటే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది వెరీ డిఫికల్ట్. చెప్పడానికి అందరు నాలుగు మాటలు చెబుతారు, కానీ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేసి అందరిని గ్యాదర్ చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది వెరీ వెరీ డిఫికల్ట్. కానీ మన శ్రీ చైతన్యలో అది సాధ్యం చేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఫ్యూచర్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ చదువుతో పాటుగా పిల్లలకి అన్ని మంచి చెడు అన్నీ కూడా నేర్పించి ఇది ఈ పిల్లలు ఫ్యూచర్లో మంచి ఉన్నతమైన స్థితిలో ఉండేటట్టుగా మీరు తీర్చిదిద్దుతున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను ముగిస్తూ ఉన్నాను.